తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆదివారం ఉదయం ఏడు గంటలకు స్టేడియం హాకీ కోచ్ దీపక్ ఆకాష్ అభ్యర్థన మేరకు మానసిక శారీరక ఆరోగ్యానికి ఆధారమైన క్రీడలను క్రీడాకారులను ప్రోత్సహించాలన్న సదుద్దేశంతో
ఇరవై మంది హాకీ క్రీడాకారులకు అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు స్పోర్ట్స్ వేర్ టీ షర్ట్ షార్ట్లను ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు రమేష్ బేకరీ అధినేత రమేష్ గారు, లక్ష్మీనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ మానసిక శారీరక ఆరోగ్యం కలవారు సమాజానికి ఎంతో అవసరమని, అలాంటి వారిని తయారు చేసి క్రీడల్లో క్రీడాకారులను ప్రోత్సహించడంలో ప్రగతి సేవా సంస్థ ఎప్పుడు ముందుంటుందని, అతి త్వరలో మరికొంతమంది క్రీడాకారులకు స్పోర్ట్స్ వేర్ను మరియు పౌష్టిక ఆహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోచ్ దీపు, ప్రగతి సేవా సంస్థ కార్యవర్గ సభ్యులు treasurer Katuri Srinivasulu, Payyavula Muralinaidu, retired S I Prabhakar, teacher Nageswararao, Pellilla Srinivasulu, gold shop Malli, Lalitha brand Venkateswarlu, Narayana, Krishnareddy, Vakati Srinivasulu, Nagendra, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
రానా ఇంకో ఫోటో కూడా మంచి ఇదో నాగు ఫోటో దిగు. అందరూ వచ్చేది లక్ష్మణ చెయ్యి చెయ్యి మాస్టర్ చూస్తాడు వాళ్ళు మాస్టర్. రండి అందరూ తీసుకున్నాను. ఆగు ఆగు సార్, ఇటు చూడండి. రానా అన్నా రా రానా ఒక కొంతమంది ఇటు రండి. దీపు ఉన్నాడు కదా, ఓకే రండి. ఒక్క నిమిషం వచ్చేస్తాను. కొంచెంసేపు కూర్చో ఉంటారు నాకు. భలే నేను గంటల గంటలు ఉన్నాను.
ఈరోజు హాకీకి సంబంధించి ప్లేయర్స్కి, విద్యార్థులకి ఈ జెర్సీలు ఇవ్వడం ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవి పేద విద్యార్థులు చాలామంది మా పాఠశాల విద్యార్థులు ఉన్నారు, మిగిలిన స్కూల్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. వీటిని బాగా సద్వినియోగం చేసుకొని బాగా స్పోర్ట్స్లో రాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆయన చంద్ర చంద్రన్న ఆధ్వర్యంలో ప్లేయర్స్ అందరికీ టీ షర్ట్ షార్ట్ ఇస్తున్నారు. దానికి thanks చెప్తున్నాము. అన్న రోజు వచ్చి ఇక్కడ నుంచి చూస్తా పిల్లలు ఎట్లా ఆడుతున్నారు అంతా అబ్జర్వ్ చేస్తా అన్న వచ్చి అడిగాడు, ఏమన్నా పిల్లలకి ఏమైనా హెల్ప్ కావాలా అంటే నేను కూడా అన్న వాళ్ళకు అంతా పేద పిల్లలు ఉన్నారు, వాళ్ళకి షార్ట్ టీ షర్ట్ ఇస్తే బాగుంటుంది అంటే అన్న వెంటనే స్పందించి వాటిని ప్రొవైడ్ చేశాడు. ఇదే కాక మళ్ళీ ఇస్తా అన్నా కూడా దానికి thanks చెప్తున్నాము. దీని గురించి ప్రగతి సేవా సంస్థకి ఇంత ఎంకరేజ్ చేసినందుకు thanks. ఇదే విధంగా అన్ని స్పోర్ట్స్ ని డెవలప్ చేస్తా ఇంకా ముందు ముందు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ thanks చెప్తున్నాం.
అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియంలో ఈ యొక్క హాకీ సంబంధించిన డ్రెస్సులు, పిల్లలకి ఇచ్చే డ్రెస్సులు మన దీపక్ కోరిక మేరకు ఇక్కడ ప్రగతి సేవ సంస్థ ఇస్తా ఉంది. ఇచ్చినందువల్ల ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం కావాలంటే ఆటలు ఆడాలి. ఆటలు ఎప్పుడైతే మనం ఆడామో ఆరోగ్యంగా కూడా ఉంటాము. అయితే మా ప్రగతి సేవ సంస్థ అధ్యక్షులు గారు చెప్పారు, ఎందువల్లంటే స్పోర్ట్స్ కోటా ఒకటి ఉంటుంది. మీరు పై లెవెల్కి వెళ్ళినప్పుడు, చదువుల్లో పైకి వెళ్ళినప్పుడు, లేకపోతే జాబ్స్ వచ్చేటప్పుడు కానీ స్పోర్ట్స్ కోటాలో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఆ విధంగా ఆ స్పోర్ట్స్ కోటాలో ఉండే జాబులు సంపాదించిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. నేను కూడా మనం ఒకప్పుడు బాగా ఎక్కువగా ఆడేవాడిని. ఆడటం వల్ల ఇప్పుడు నాకు డెబ్బై సంవత్సరాలైనా కూడా ఆరోగ్యంగానే ఉండా. షుగర్ లేదు, బీపీ లేదు, ఏ విధమైన టెన్షన్ లేదు. ఎందువల్లంటే ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడైతే బాగా ఆటలాడామో ఇప్పుడు ఆరోగ్యంగా ఉండగలిగాం. ఆ స్ట్రెంత్ ఇప్పుడు వరకు కూడా నిలబడింది. కాబట్టి అందరూ పిల్లలందరూ కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే బాగా ఆడాలి, బాగా చదువుకోవాలి. దానికి కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. అంటే బాగా ఆడమన్నారు కదా అని ఆడటమే కాదు, చదువులో కూడా రాణించాలి. ఎప్పుడైతే మీరు చదువులో నీ రెండింటిలో ఎప్పుడు రాణించారో రెండు రెండు కళ్ళు అన్నమాట మనకి. అందువల్ల మీరు ఉన్న స్థానానికి వెళ్ళాలంటే చదువు, చదువుతో పాటు ఇది కూడా ఉండాలి, ఆటలు దీనిలో కూడా ఉండాలి. కాబట్టి ఈ విధంగా మీరు ఎప్పుడైతే మీరు చేశారో ఉన్న స్థానానికి వెళ్లేదానికి అవకాశం ఉందని ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారికి, మా ప్రగతి సేవా సంస్థ సభ్యులందరికీ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ పిల్లలందరికీ కూడా ఆయుష్మాన్ భవ.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ ఒక అల్లూరు ఆశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు మా అంటే హాకీకే ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తున్న ఈ ఒక స్టేడియంకి మన జిల్లా స్థాయిలో ఒక కోచ్గా మా తమ్ముడు దీపక్ నేతృత్వంలో మంచి పిల్లల్ని తయారు చేసి ఎక్కడెక్కడో రాష్ట్రాలైతే ఏమి వివిధ రాష్ట్రాల్లో కూడా మా పిల్లలు ఉన్న ఉన్నారని చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము చూస్తుంటాం, పది రౌండ్ల నుంచి పదిహేను రౌండ్లు పరిగిస్తానే ఉంటాడు మా దీపు. అంటే దీపుకు అంత స్టామినా ఉంది కాబట్టి మిమ్మల్ని అందరిని కూడా ఈ విధంగా తయారు చేస్తున్నారు. మా దీపుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తే, ఎందుకంటే జీతాలు అవి కాకుండా దాని మీద ఇంట్రెస్ట్. ఎందుకంటే నాకు వాళ్ళ నాన్న మంచి ఫ్రెండు, వాళ్ళ నాన్న మంచి ఫ్రెండ్, హెచ్ఎం గారు రిటైర్డ్ అయ్యాడు. ఆయన ఆయన నడవడిక, ఆయన ఆయన చనిపోయే ముందు దాకా కూడా ఎంత స్టైల్గా నడిచేవాడు అంటే అంత స్టైల్గా నడిచేవాడు. అంత ఆ నడవడిక మా దీపులో నేను అప్పుడప్పుడు చూస్తుంటా, వాళ్ళ నాన్న నేను చూస్తూ ఉంటా దీపం చూసినప్పుడల్లా. కాబట్టి చాలా సంతోషం వేస్తుంటుంది. పిల్లల మీద ఆయనకి ఎక్కువ మక్కువ కాబట్టి ఇలాంటి కోచ్ మీకు దొరకటం చాలా సంతోషమైన విషయం. కానీ అనా ఇతని పిల్లలకి ఒక డ్రెస్సు అడిగాడు అని, ఏం కావాలంటే డ్రెస్సులు కావాలంటే డ్రెస్సులు ఈరోజు మనం తీయించడం జరుగుతుంది. ఇవే కాకుండా నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ట్రిప్పులో ఇంకొక జత ఇంకొక జత కూడా మనం దీపుకి ఏర్పాటు చేస్తామని చెబుతూ, అదేవిధంగా ఈ సమ్మర్ వెకేషను మీకు న్యూట్రిన్ ఫుడ్స్ చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు దీపు, ఒక రోజు కాదు ఎన్ని మధ్యలో ఎన్ని రోజులైనా కూడా దీపు చెప్తే మంచి పౌష్టికాహారాన్ని మీకు అందజేస్తామని ప్రగతి సేవా సంస్థ తరఫున చెబుతూ, ఎందుకంటే ఈ ఒక ప్రగతి సేవా సంస్థ వైద్యం, విద్య, స్పోర్ట్స్, స్పోర్ట్స్కి ముందు ప్రయారిటీ అవ్వాలి. ఎందుకంటే చదువుతో పాటు ఈ స్పోర్ట్స్లో కానీ రాణిస్తే మంచి ఉద్యోగాలు మనకే వస్తాయి. మీరు ఎక్కడైనా చూసుకోండి, మనకు తొంభై మార్కులు రాబల్లే, మినిమం మార్కులు మనం చదివి చేసి ఈ స్పోర్ట్స్ కోటాలో కానీ ఉంటే వంద మార్కులకు వచ్చిన వాడికంటే కూడా ఈ ముప్పై ఎనిమిది మార్కులు నలభై మార్కులు వచ్చిన వాళ్ళకే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకోండి మీరు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఈ ఒక చదువుతో పాటు ఆటలు బాగా రాణించండి, ఎక్కడికో మీరు వెళ్తారు. ఇదే స్టేడియంలో ఉన్న వాళ్ళు ఎన్ని దేశాల్లో ఉన్నారంటే అన్ని దేశాల్లో ఆడపిల్లలు అయితేమి మగపిల్లలు అయితేమి ఈ ఒక హాకీ గూడూరుకి పెట్టింది పేరు జిల్లాలోనే, ఇటు తిరుపతి జిల్లా అయినా కానీ నెల్లూరు జిల్లా అయినా కానీ జిల్లాలోనే ఒక గూడూరే. మన గూడూరు హాకీ అంటే గూడూరే, ఇంక వేరే మాటలే. మంచి మంచి మాస్టర్స్ ఉన్నారు, వీళ్ళకి సీనియర్స్ కూడా మా సుబ్రహ్మణ్య అన్న, వినోద్ అన్న, మా మా స్పర్జన్ రాజు వీళ్ళందరి నేతృత్వంలో ఎక్కడెక్కడో, ఎందుకంటే వీళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పిల్లల్ని ఎక్కడికెక్కడికో తీసుకెళ్లి మంచి స్థాయికి పోయిన హాకీని ఈ హాకీ పిల్లలకి ఇవ్వటం మాకు చాలా సంతోషం కూడా ఉంది. మా పిల్లలే కాబట్టి వీళ్ళకి ఇంకా కూడా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్తూ ప్రగతి సేవా సంస్థ ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు సంతోషపడుతూ సెలవు తీసుకుంటాం.